ఫోర్త్ న్యూస్ చూద్దాం. ఉభయగోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ టెన్షన్ నెలకొంది. ప్రాణాంతక వైరస్ తో పౌల్ట్రీ ఫామ్లన్నీ ఖాళీ అవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు లక్షల కోళ్లు మృతి చెందాయి. బర్డ్ ఫ్లూ కారణంగా కోళ్లు చనిపోతున్నట్లు నిర్ధారించారు. అత్యవసరంగా అధికారులతో కలెక్టర్ల సమావేశం నిర్వహించారు. రాష్ట్రాల్ని అప్రమత్తం చేసిన కేంద్ర ప్రభుత్వం వైరస్ సోకిన కోళ్లని జాగ్రత్తగా పూడ్చిపెట్టాలని సూచించారు. కోళ్ల మృతితో బెంబేలెత్తిపోతున్నారు యజమానులు. ఉభయగోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలం రేపుతుంది. కానూరులోని ఓ పౌల్ట్రీలో బర్డ్ ఫ్లూ నిర్ధారణ కావడంతో అప్రమత్తమైన జిల్లా అధికారులు కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. చికెన్ అమ్మకాలు నిలిపివేయాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. పౌల్ట్రీల పరిధిలో సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ కూడా అమలు చేస్తున్నారు. మరికొన్ని చోట్ల చికెన్ తినవద్దని ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు. ఈ వీడియో ఉభయ గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ తీవ్రతకు మనం స్పష్టం చేస్తోంది.
మిత్తుపాడు గ్రామ ప్రజలకు గమనిక. మిత్తుపాడు కోళ్ల ఫారాలలో కోళ్లు చనిపోతున్నందున, కోళ్లకు వైరస్ సోకిందని అనుమానం ఉన్నందున ప్రజలెవరూ కూడా కోళ్లకు సంబంధించిన ఉత్పత్తులు అనగా కోడి మాంసం, కోడిగుడ్లు తినరాదు. బయట షాపులలో కోడిగుడ్లు, కోడి మాంసం అమ్మరాదు.
తణుకు మండలం వేల్పూరు కోళ్లకి బర్డ్ ఫ్లూ నిర్ధారణ కావడంతో కిలోమీటర్ వరకు ఇన్ఫెక్టెడ్ జోన్, అక్కడి నుంచి పది కిలోమీటర్ల అలర్ట్ జోన్ గా ప్రకటించారు భీమవరం కలెక్టర్. ఎక్కడా చికెన్, పౌల్ట్రీ ప్రొడక్ట్స్ అమ్మకూడదు, షాప్స్ అన్ని క్లోజ్ చేయాలని అధికారుల్ని ఆదేశించారు కలెక్టర్ నాగరాణి. వైరస్ తో చనిపోయిన కోళ్లని తొలగించేందుకు ఇరవై ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ ని ఏర్పాటు చేశారు. రెడ్ జోన్ పరిధిలో జేసీబీలు, బ్లీచింగ్ పౌడర్ సమకూరుస్తున్నారు. కోళ్లు, పౌల్ట్రీ ఉత్పత్తుల కదలికపై నిఘా ఉంచారు.
దాన్ని కంట్రోల్ చేయడంలో భాగంగా ఈ రోజు అన్నింటినీ కూడా కల్ చేయడం జరుగుతుంది. మనకి ఫిజికల్ గా ఎన్నైతే బర్డ్స్ ఫామ్ ప్రిమిసెస్ లో ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఎనస్థీసియా ఇచ్చి, అంటే వాటికి ఏ విధమైన నొప్పి లేకుండా మత్తు పదార్థం ఒకటి ఇచ్చి తర్వాత మెడ మెలిక పెట్టి వాటిని చంపడం జరుగుతుంది. చంపిన తర్వాత గనీ బ్యాగ్స్ లో పూడ్చిపెట్టి రికమెండేషన్స్ ప్రకారం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ ఏ అయితే ఉన్నాయో వాటి ప్రకారం కూడా రెండు మీటర్ల లోతు, రెండు మీటర్ల ఎడల్పు, రెండు రెండు మీటర్లు ఎత్తు ఉన్నటువంటి వీటిని రొయ్యతో తీసా గోతులో పాతిపెట్టిన ఈ చుట్టుపక్కల గ్రామాల్లో స్ప్రెడ్ అవ్వకుండా సర్వేలెన్స్ జోన్ అని పది కిలోమీటర్ల లోపు కూడా అందరినీ కూడా టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ.
ఏపీలో టారెత్తిన బర్డ్ ఫ్లూతో తెలంగాణ ప్రభుత్వం అలర్ట్ అయింది. ఈ వ్యాధి విస్తరించకుండా జాగ్రత్తలు చేపడుతోంది. రాష్ట్ర సరిహద్దుల్లో ఇరవై నాలుగు చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో మూడు చెక్ పోస్టులు పెట్టారు. ఏపీ నుంచి తెలంగాణకి వస్తున్న కోళ్ల వాహనాల్ని వెనక్కి పంపుతున్నారు అధికారులు. బర్డ్ ఫ్లూపై రైతులకి అవగాహన కల్పించాలని పశుసంవర్ధక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా రిపోర్టర్ రవి సిద్ధంగా ఉన్నారు. రవి, చెప్పండి, బర్డ్ ఫ్లూని కంట్రోల్ చేయడానికి అధికారులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, డీటెయిల్స్ ఏంటి?
అంటే పూర్తిగా అధికార యంత్రాంగం అటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మొత్తం అధికార యంత్రాంగం అప్రమత్తమైందని చెప్పుకోవచ్చు. తూర్పుగోదావరి జిల్లాలో సీతానగరం మండలం మెంతిపాడు, అదేవిధంగా కానూరు, కానూరు అగ్రహారం ఈ మూడు చోట్ల నిన్నటి నిన్నే ఇప్పటికే బర్డ్ ఫ్లూ నిర్ధారణ జరగడంతో అధికార యంత్రాంగం నిన్నటి నుంచి మొత్తం కూడా పూర్తిగా కూడా అక్కడ చికెన్ అమ్మకాలను, అదేవిధంగా గోడు కోడిగుడ్లు కూడా తినవద్దని చెప్పేసి హెచ్చరించిన పరిస్థితి. ఈ రోజున వేల్పూరు, పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి వేల్పూరులో కూడా ఇదే రకమైన హెచ్చరికలు అయితే కలెక్టర్ నాగరాణి కూడా హెచ్చరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా ఏలూరు జిల్లాకు సంబంధించి కూడా ఇంకా శాంపిల్స్ భోపాల్కు పంపించారు, హై సెక్యూరిటీ ల్యాబ్కు పంపించారు. అక్కడి నుంచి ఇంకా నిర్ధారణ జరగాల్సిన అవసరం కనిపిస్తున్న నేపథ్యంలో పూర్తిగా అధికార యంత్రాంగం పూర్తిగా కూడా అప్రమత్తమైన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా ఉమ్మడి గోదావరి జిల్లాలు, అదేవిధంగా ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రధానంగా రాష్ట్రంలో కోళ్ళ కోళ్ల ఫారాల నిర్వహణలో కావచ్చు, గుడ్ల ఉత్పత్తిలో, ఎగుమతిలో కూడా చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్న నేపథ్యంలో ఉత్తరాది రాష్ట్రాలకు పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి కోడి గుడ్ల ఎగుమతి జరుగుతున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున పౌల్ట్రీ రంగం అయితే ఇప్పుడు ఆందోళనకరంగా మారింది. అదేవిధంగా చికెన్ ప్రియులు మాంసం తినొచ్చా లేదా, కోడిగుడ్లు తినొచ్చా లేదా అనే ఒక భయాందోళన అయితే చాలా తీవ్రంగా కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే ఇప్పటివరకు వ్యాధి నిర్ధారణ జరిగినటువంటి పౌల్ట్రీలు ఉన్నాయో అక్కడ వన్ కిలోమీటర్ పరిధిలో ఎక్కడా కూడా చికెన్ అమ్మవద్దని చెప్పేసి హెచ్చరికలు జారీ చేశారు. అదేవిధంగా వైరస్ వ్యాప్తి చెందినటువంటి వైరస్ను గుర్తించినటువంటి పౌల్ట్రీలో మొత్తం వాటిని కూడా నిర్మూలిస్తూ వాటిని భూమిలో కప్పిపెట్టేటువంటి ప్రయత్నాలు అయితే ముమ్మరంగా జరుగుతున్నాయి. కరోనా సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారో అలాగే పశుసంవర్ధక శాఖ అధికారులు పూర్తిగా కూడా అప్రమత్తమై వాటి జాగ్రత్తలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా దానికి సంబంధించి పది కిలోమీటర్ల రేడియస్ కూడా నిర్ధారించారు. ఆ ఆ పరిధిలో కూడా ఆంక్షలు అయితే ప్రస్తుతం కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా వన్ కిలోమీటర్ జోన్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఇంటింటి కూడా సర్వే చేస్తున్నారు. ఎవరికన్నా జ్వరాలు ఉన్నాయా, అదేవిధంగా ఫ్లూ ఉందా, ఏంటి పరిస్థితి అనేది కూడా మొత్తం కూడా ఎంక్వైరీ చేస్తూ వారికి సంబంధించినటువంటి మందులు కూడా పంపిణీ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోవైపున చూసుకుంటే ఎక్స్పోర్టు ఇతర రాష్ట్రాలకు కోడిగుడ్లు, అదేవిధంగా కోళ్ళు కోళ్ళు ఎగుమతి అవుతున్న నేపథ్యంలో తెలంగాణ తెలంగాణకు ఆంధ్రప్రదేశ్ నుంచి పెద్ద ఎత్తున వెళ్తాయి. అక్కడ తెలంగాణ సరిహద్దుల్లో ఏదైతే ఆంధ్రప్రదేశ్ సరిహద్దులు ఉన్నాయో సరిహద్దు ప్రాంతాల్లో దాదాపుగా ఇరవై నాలుగు చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం, నల్గొండ ఉమ్మడి నల్గొండ ప్రాంతంలో మూడు చెక్ పోస్టులను ఏర్పాటు చేయడం కూడా అటు Telangana ప్రభుత్వం కూడా అప్రమత్తమైన పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Right
అయితే అధికార యంత్రాంగం మాత్రం చెప్తున్నారు, పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ చాలా స్పష్టంగా చెప్తున్నారు, చికెన్ తినడం వలన లేదా కోడిగుడ్లు అంటే నూట యాభై డిగ్రీల నుంచి నూట ఎనభై డిగ్రీల సెల్సియస్ వరకు వాటిని ఉడికిస్తాం కాబట్టి వాటి వలన వైరస్ మనుషులకు రాదని చెప్తున్నారు. ఈ క్రమంలోనే పౌల్ట్రీ రైతులు కూడా అదే కోరుకుంటున్నారు. ఇలాగ అధికారికంగా మాత్రం ప్రకటించొద్దు, తామందరం కూడా పూర్తిగా నష్టపోతామని చెప్తున్నారు. ఏదో ఒకటి రెండు చోట్ల ఈ వైరస్ వచ్చిందని చెప్పేసి మొత్తం బ్యాన్ చేస్తే మొత్తం పౌల్ట్రీ రైతాంగం మొత్తం కూడా నష్టపోతామని చెప్పేసి అయితే ప్రభుత్వాన్ని కోరుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
right thank you Ravi.